రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రభాస్కి అవార్డు రాబోతుందని తెలుసుకున్నటువంటి వారందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరి ఇంతకీ ప్రభాస్కి అవార్డు దేనికి వస్తుంది అనే విషయాలు మాత్రం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తీస్తున్నటువంటి సినిమాలన్నీ కూడా ఎలాంటి హైప్ని క్రియేట్ చేసుకున్నాయో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. ప్రభాస్ యొక్క అద్భుతమైన సినిమాకి, అలాగే తను చేస్తున్నటువంటి డాన్స్ పర్ఫార్మెన్స్లకి, తన యొక్క కిల్లర్ పర్ఫార్మెన్స్లకి అందరూ కూడా పూర్తిగా ఫిదా అయిపోతూ ఉంటారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే రెబల్ స్టార్ ప్రభాస్కి the best యాక్టర్గా రాష్ట్రపతి చేతుల మీదుగా ఎంతో అద్భుతమైన అవార్డుని ఇవ్వబోతున్నారట. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నట్టు వారందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతానికి చాలా చాలా ప్రాజెక్ట్స్తో చాలా ముందుకు వెళ్తూ ఉన్నారు. స్పిరిట్ అలాగే మరికొన్ని సినిమాలతో బిజీగా ఉన్నారు. కల్కి two eight nine eight A D, Salaar మూవీలతో ఎంతగా అలరించారో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు వింటేజ్ లుక్లో the Raja Saab సినిమాతో కూడా మనందరి ముందుకు రాబోతూ ఉన్నారు. మరి రీసెంట్గా the Raja Saab యొక్క టీజర్ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరిని ఎలా ఊపు ఊపేసిందో తెలిసిందే కదా. మరి ప్రభాస్ యొక్క నటనకు గాను, అలాగే తన యొక్క సినిమా డెడికేషన్కు గాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డు అందుకోబోతున్నారట ప్రభాస్. ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.